హలో అండి, నమస్తే. Welcome back to our channel Yaswitha Sri Vlogs. ఎలాగున్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ చాలా ఉపయోగపడుతుందండి. లేడీస్కి అయితే వంటింట్లో వాడి పడేసే వాటితో అయితే నేను ఈ విధంగా యూజ్ చేసుకుంటున్నాను. మీకు కూడా ఉపయోగపడుతుంది. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆయిల్ టిన్స్, ఇంకా విమ్ లిక్విడ్వి, కంఫర్ట్ బాటిల్స్ అవన్నీ ఉంటాయి కదండి. అవన్నీ వేస్ట్గా పడేయకుండా ఇలాగైతే నేను యూజ్ చేసుకుంటున్నాను. చూడండి, బాటిల్స్ పైన ఏమో కట్ చేసాను. కట్ చేసి మూత భాగాన్నేమో కిందకి తీసుకొని వాటికి ఏమో మంచిగా పెయింట్స్ తోటి కళ్ళు ఇంకా బొట్టు అవన్నీ పెడుతున్నానండి. మంచిగా అంటే గణేష్ షేప్లో కనిపిస్తుంది మనకు రివర్స్లో పెట్టి చూస్తేని. మంచిగా దానిపైన ఉన్న కాగితాలు అవన్నీ తీసేసి మంచిగా అయితే కట్ చేసుకొని ఆ విధంగా పెయింట్ వేసుకున్నాం అనుకో గణేష్ బొమ్మల్లాగా అయితే కనపడుతుంది. ఆల్రెడీ ఒకసారి గార్డెన్ బ్లాగులు అయితే ఉంటాయండి నాది. ఇవన్నీ నేను వేస్ట్గా పడేయకుండా ఇలాగే చేసుకుంటాను. ఇంకా డిష్ వాష్ అంటే ఉంటాయి కదండి, వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ బాటిల్స్ కూడా ఉంటాయి కదా, అవి కూడా ఈ విధంగా అయితే వాడుతున్నాను. ఆ వైట్ది వచ్చేసి వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ బాటిల్ అనమాట. చూడండి, పైన ఖాళీగా ఉండొద్దని చెప్పి రెడ్ పెయింట్ అయితే బార్డర్ కింద అయితే గీసుకుంటున్నాను. సూరారంలో గృహప్రవేశానికి అప్పుడు కొన్నానండి, ఇలాగే వేసుకుందామని చెప్పి గడపలకి పెయింట్ అని చెప్పి ఆ పెయింట్స్ కొన్నాను. అవైతే ఉన్నాయి కొంచెం కొంచెంగా ఇలాగ ఉపయోగపడుతున్నాయి ఇంకా నాకు. చూడండి, అలాగైతే బార్డర్ అయితే గీసుకున్నాను. ఎక్కడైనా చిన్నది అంటుకుంటే వెంటనే క్లాత్తో క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. దానికి రౌండ్గా రెడ్ షేప్లో గీసేసామనుకో పైన నెత్తిలాగా ఉంటుంది, దానిపైన మొక్కలు వేసుకుంటే ఇది జుట్టులా కనిపిస్తుంది అనమాట. చూడండి, గణేష్ షేప్లో అయితే ఉన్నాయి కదా. ఇంకా నేను ఆ వైట్ పేపర్ మొత్తం తీయలేదు, తీస్తాను పెయింట్ అయిపోయిన తర్వాత తీద్దామని చెప్పి తీయలేదు. మీరు కూడా వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా చేసుకున్నారనుకో చాలా చాలా ఉపయోగపడతాయి మీకు. అసలు ఏ వస్తువు వేస్ట్ కాదండి, మనం ఐడియాతో ఉపయోగించి చేసుకున్నాం అనుకో ప్రతి వస్తువు ఉపయోగపడుతుంది మనకి. కుండీలు కొనే బదులు ఎలాగ వాడుకున్నాం అనుకో వెయిట్ కూడా ఎక్కువ ఉండవు, మంచిగా డబ్బులు ఖర్చు కూడా ఏమీ ఉండదు. ఓన్లీ పెయింట్ బాటిల్సే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఉంటాయి తప్ప అంతకంటే ఎక్కువ ఖర్చు ఏమి ఉండదు. ఒకసారి కొనుక్కున్నాం అనుకో చాలా వాటికి అయితే వస్తాయి ఆ పెయింట్స్. చూడండి ఎంత బాగా అయితే గీసుకున్నాను. ఇంకా చిన్న బాటిల్స్ కూడా ఉన్నాయి, వాటికి కూడా అయితే నేను వేసుకుంటాను. అవి కంఫర్ట్ బాటిల్ అండి, కంఫర్ట్ బాటిల్స్ కూడా ఉన్నాయని చెప్పి నేను ఆ విధంగా అయితే చేసుకుంటున్నాను. అసలు ఏది కూడా పనికిరానిదంటూ ఉందండి, మనం ఉపయోగించడాన్ని బట్టి అయితే ఉంటుంది. నాకైతే చాలా యూజ్ అవునాయి నిజంగా. పైన ఆవిడ కూడా రెండు మూడు బాటిల్స్ కూడా ఇచ్చాను చేసుకుంటుందని చెప్పి. ఇలా వేస్ట్గా పడేస్తే చెత్తలో ఏమొస్తాయి చెప్పండి. ఇలా అయితే ఇందులో మొక్కలు వేసుకుని డెకరేషన్ కింద అయితే పెట్టుకోవచ్చు, ఇంట్లో అన్నా పెట్టుకోవచ్చు, గుమ్మ ద్వారబంధానికి అటు ఇటు కూడా అయితే పెట్టుకోవచ్చు. నేనైతే మంచిగా చేసుకున్నానండి. చూడండి, చిన్నవి కూడా అయితే చేసుకున్నాను, బాగుంది మంచిగా. బ్లాక్ డిజైన్ వచ్చే అంటే బ్లాక్ ఐబ్రో కళ్ళు అవన్నీ అయితే వేసుకున్నాను. ఏదో షేప్లెస్ కాకుండా కొంచెం కరెక్ట్గానే వేసుకున్నాను మంచిగా.
ఇప్పుడు వీటిలో వచ్చేసి టట్టిల పైన అవన్నీ వేసుకున్నాం అనుకో, చాలా భలే నీట్గా ఉంటుందండి. నేనైతే ఇవి వేసుకున్నాను, ఈ మొక్కలు అయితే వేసుకున్నాను, చాలా బాగున్నాయండి. చిన్న బాటిల్లో అయితే వేసుకున్నానండి, పెద్ద బాటిల్లో మట్టి లేదని చెప్పి వేసుకోలేదు. చూడండి ఎంత బాగున్నాయో చూడడానికి. టట్టిల వైన్ కూడా అవన్నీ వేసుకున్నాం అనుకో, క్రీపర్స్ ఇవన్నీ వేసుకుంటే మంచిగా ఇలా ఎలబడుతూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చింది, ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా, బాయ్.